తిరుమలకు సంబంధించి ఏదో ఒక ఇష్యూ అయితే తెర మీదకి వస్తుంది. ఇప్పుడు తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న కొన్ని వీడియోలు అయితే వైరల్ చేశారు. అక్కడ మహావిష్ణు రూపంలో ఒక విగ్రహాన్ని, అది కూడా శ్రీవారి పాదాల చెంత తిరుమల దగ్గర అక్కడ ఒక బయట పడేశారు. ఓకే, అక్కడ మందు బాటిల్స్ ఉన్నాయో లేదంటే అక్కడ మలమూత్ర విసర్జన చేస్తున్నారో ఆ ప్రాంతం ఇదంతా అని దాని మీద ఇమీడియట్ గా పాలక మండలి, టీటీడీ పాలక మండలి కూడా రియాక్ట్ అయింది. ఆయన తప్పుడు ప్రచారం చేశారు అనేది భూమన కరుణాకర్ రెడ్డి గారు దాని మీద ఒక కేసు కూడా పెట్టారు. కాకపోతే ఇక్కడ నిజంగా అపచారం జరిగిందా లేదంటే తిరుమల పేరుతో వైసీపీ రాజకీయం చేస్తోందా, ఏది నిజం అనేది ప్రజలను అయితే ఒక అయోమయ స్థితిలో అయితే గెంటేస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది, ఏదో సనాతన ధర్మం పేరుతో మీరు చేస్తున్న ప్రసంగాలు ప్రచారాలు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయని పాయింట్ రేజ్ చేయడానికి అయితే బాగానే ఉంది పవన్ కళ్యాణ్ గారినో లేదంటే చంద్రబాబు నాయుడు గారినో కూటమి ప్రభుత్వాన్ని. కానీ ఇక్కడ నిజంగా తిరుమలలో ఏం జరుగుతోంది, నిజమేంటి అనేది ప్రజలకైతే ఖచ్చితంగా తెలియాలి. ఆ విగ్రహం ఎప్పటిదో 20 ఏళ్ల క్రితం ఎవరో ఒక శిల్పి అక్కడ చెక్కి అక్కడ వదిలేశారు, దాంతోపాటు ఇంకా విగ్రహాలు ఉన్నాయంటే వాటిని ఎందుకు అలా వదిలేశారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదంటే టీటీడీ మీద ఉందా లేదా అనేది ఒకటి. లేదు ఎన్నాళ్ళుగా ఉంటే వాళ్ళ హయాంలో కూడా ఉంటే ఇప్పుడు ఎందుకు రేజ్ చేసి దాన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు కరుణాకర్ రెడ్డి గారు అనేది కూడా ఒక పాయింట్. అసలు ఏంటి వాస్తవాలు, దేవుడి పేరుతో తిరుమల పేరుతో ఎవరు రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు ఎవరి మీద అక్రమ కేసులు పెడుతున్నారు, ఏది నిజం, ఇదైతే మాత్రం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ముందైతే ఆ వీడియోలు చేసినప్పుడు చూసినప్పుడు ఎవరైనా అంటే లోకలోళ్ళకి తెలుస్తుందేమో మేబీ అక్కడ వాస్తవం ఏంటి, నిజంగా ఆ విగ్రహం ఎప్పటి నుంచి ఉందని. కానీ కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు తీయడం రాజకీయం ఏంటి, దాని వెనక అసలు నిజం ఏంటి, అపచారం ఏంటి, అసలు ఏం జరిగింది?
నిజాల్ని నిజంగా మాట్లాడుకోవాలి, అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడుకోవాలి. ఈ విషయంలో కరుణాకర్ రెడ్డి చేసింది తెలిసి చేసిన తప్పు అనుకుంటున్నాను, తెలియక చేసిన తప్పు అయితే కాదు.
అవును అవును ఎస్
ఇప్పుడు గవక్కన ఎవరో చెప్పారన్న అక్కడ పడేస్తుంది విగ్రహం చూడన్నా నువ్వు అంటే అక్కడికి పరిగెత్తుకెళ్ళారంటే అది ఒక ఆస్పెక్ట్.
ఓకే అవును
సుదీర్ఘకాలం పాటు ఆయన అక్కడే రాజకీయ జీవితం నడిచింది. అక్కడ అవసరమైతే చుట్టుపక్కల వాళ్ళని అడిగితే చెప్తారు ఆ విగ్రహం ఎప్పటి నుంచి పడుంది అనేటటువంటిది. అది తెలిసి తప్పు చేశారు అక్కడ. సరే, ఆ చుట్టూ మలమూత్రాలు ఉన్నాయంటే ఉండుండొచ్చునేమో, అది దాని మీద వీళ్ళు చెప్తుంది ఒక ఆస్పెక్ట్ తప్పు. భానుప్రకాష్ చెప్పింది ఏంటి, అక్కడ మద్యం బాటిల్ అవన్నీ వీళ్ళు పడేశారని. అది రోడ్డు మీదన మీకు తెలియదు, మీరు చూస్తే గనక ఇదివరకు కొండపైకి వెళ్ళేటప్పుడు అలిపిరికి అట్లా తిరుగుతాం కదా రైట్ సైడు,
అవును
ఇది కొండపైకి వెళ్ళడానికి ఆ చెక్ పోస్ట్ అది. ఇదివరకు ఇక్కడ చెక్ పాయింట్ ఉండేది లెఫ్ట్ సైడ్ బస్ స్టాండ్ పక్కన. ఆ చెక్ పాయింట్లోకి వెళ్ళి మన కార్లు ఇవన్నీ కూడా చెక్ చేయించుకోవాలి, సరుకులు సామాన్లు ఇవన్నీ కూడా చెక్ చేసేసి మనకు ఇది ఇస్తారు స్లిప్.
అవును అవును
అక్కడ టోల్ గేట్ ఉండేది. ఇప్పుడున్న చెక్ పాయింట్ ఉంది కదా, ఇప్పుడున్న చెక్ పాయింట్ అలిపిరి దగ్గర, అక్కడ టోల్ గేట్ మాత్రమే ఉండేది అప్పుడు. ఈ స్లిప్ పట్టుకెళ్తే అక్కడ డబ్బులు కట్టించుకుంటారు, పైకి వెళ్ళిపోయేవాడు.
ఓకే.
అప్పుడు ప్రొసీజర్ అది. ఇది చెక్ పాయింట్ అనమాట. ఈ చెక్ పాయింట్ పక్కనే మీరు చూస్తే అక్కడ రోడ్డు మీద కూడా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుండేవి అనేకం.
ఓకే.
ఒకటి అక్కడ టీటీడీకి సంబంధించినటువంటి శాల ఉంటుంది, ఈ శిల్పాలు చెక్కేటటువంటిది. టీటీడీకి సంబంధించినటువంటి వివిధ ప్రాంతాల విగ్రహాలు పెట్టడానికి కావచ్చు, లేదా టీటీడీ గుళ్ళకి విగ్రహాలు తయారు చేసేది కానీ అదంతా ఒక ప్రాసెస్ నడుస్తుంటుంది.
అంటే ఎప్పుడు చెక్కుతా ఉంటారు అనుకుంటా అక్కడ శిల్పులు.
అవును, అక్కడ 2-3 ఉండేవి అనమాట. అట్లాగే టీటీడీ కాకుండా ప్రైవేట్ వాళ్ళు కూడా ఉండేది. అట్లాంటి ప్రైవేట్ అతను సంబంధించి వాస్తవంగా నాకు నిన్న అతను మాట్లాడాక, అతను మాట్లాడింది విన్నాక, అంటే కరుణాకర్ రెడ్డి కాకుండా ఆ స్థపతికి సంబంధించినటువంటి కొడుకు మాట్లాడాక నాకు అర్థమైంది ఏంటంటే, ఒక తప్పు అంటే దైవం విషయంలో పొరపాటు చేయకూడదు, చేస్తే చాలా పెద్ద దెబ్బ తగులుతుంది, చాలా చాలా దెబ్బ తగులుతుంది.
అవును.
నేను అందుకే అంటాను అనమాట, సనాతన విషయంలో నువ్వు చాలా పెద్ద దెబ్బ తింటావు, తొందరపడద్దు, ఎక్కడ తప్పు చేయొద్దు, ఆ తప్పు మిమ్మల్ని వెంటాడుతుంది, వేధిస్తుంది అనేటట్టు.
అవును.
ఇప్పుడు ఆ విగ్రహం శనీశ్వరుడి విగ్రహం చేయమన్నారట.
ఆయన ఎవరో కన్నాచార్య ఎవరో అన్నారు.
శనీశ్వరుడి విగ్రహానికి
శిల్పి.
శనీశ్వరుడు 2 లక్షల డబ్బులు కూడా అడ్వాన్స్ కూడా ఇచ్చారట.
ఓకే.
శనీశ్వరుడి విగ్రహానికి ఆయన వాహనము, ఆయనకి సంబంధించినటువంటి ఇది ఉంటుంది స్పెషల్గా సాధారణ.
ఓకే.
అది కాకుండా వీళ్ళు వేరే సింహము లేకపోతే గద, ఇదే చక్రాలు, శంకు చక్రాలు ఇవి పెట్టమన్నారట.
ఓకే.
అది వాస్తవంగా రిజెక్ట్ చేయాలి శిల్పి. దేవుడి విషయంలో ఒరిజినల్ కాకుండా తప్పు చేయకూడదు,
మార్చకూడదు. మార్చే హక్కు మనకెక్కడిది?
మార్చకూడదు. కాకపోతే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు కాబట్టి నేను చేశానండి అన్నాడు ఆయన. అతను చచ్చిపోయాడట ఇచ్చిన అతను.
ఓకే.
అలాగే వీళ్ళు నాశనం అయిపోయారు, బాగా ఆర్థికంగా దెబ్బతినేశారు.
అది. ఓకే.
అక్కడి నుంచి తర్వాతన ఖాళీ చేయించారు ఇల్లు, మళ్ళీ ఆ ప్లేస్ మళ్ళీ మార్చుకుని ఇంకో చోటకి వెళ్ళారు, అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళారు, చాలా దెబ్బతిన్నారు వీళ్ళు.
అంటే ఆ ఎఫెక్ట్ కూడా ఉంటదేమో ఖచ్చితంగా.
చాలా పెద్దది. అదే నేనంట సెంటిమెంట్. నాకైతే కొన్ని అట్లాంటి సెంటిమెంట్లు చూస్తాను నేను. నేను తిరుమలలో పనిచేసినప్పుడు ఆ సెంటిమెంట్ చాలా బాగా చూశాను.
అవును.
మనం చేసేది నిజాయితీతో బాధ్యతతో ఉంటే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం కూడా చూశా, ఎంత అద్భుతంగా ఉంటుందనేది.
అవును.
అదే సందర్భంలో కోపగిస్తే ఎట్లా ఉంటుంది అన్నటువంటిది బలైన వాళ్ళని చూశాను నేను అక్కడ.
ఆయన ఆగ్రహానికి బలైన వాళ్ళు.
అందుకని వెంకటేశ్వర స్వామి దగ్గర చాలా సెంటిమెంట్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అవును. అవును.
పొరపాటును కూడా నువ్వు తప్పు చేయడానికి ఇష్టపడు. పొరపాటు జరిగితే ఆయనకే దండం పెట్టుకో, స్వామి ఇలా పొరపాటు జరిగింది క్షమించని చెప్పేసి.
అవును. తప్పైపోయింది. తప్పు చేస్తాం.
అక్కడ మార్పు ఉంటుంది తప్పించి నువ్వు తప్పు చేసి తప్పుని సమర్థించుకోవద్దు.
అదే కదా.
ఇక్కడ నిన్న ఆ విగ్రహం ఏంటో తెలుసు, అది 22 ఏళ్ల నుంచి ఉందనేది అతను ఆ స్థపతి కొడుకు చెప్పాక తెలిసింది. కనీసం 10 ఏళ్ల పైగా అక్కడ ఉందన్న సంగతి తెలుసు ఆ ఏరియా వాళ్ళందరికీ. తెలిసినప్పుడు నువ్వు ఆ మొక్క చెప్పకూడదు కదా, అది విష్ణుమూర్తిదే
అలా అనుకుంటే ఈయన చైర్మన్ గా హయాంలో ఉన్న హయాంలో కూడా ఉండే ఉంటది అయితే.
ఉన్నట్టే కదా అక్కడ.
అంతే మరి.
అంటే రాజకీయం చేయాలనుకోవడమే కదా అది, తప్పు కదా అది.
అదే కదా, అదే కదా.
అలాంటి పని చేయించా, దుష్ప్రచారం చేయించా, అదేదో టీటీడీది అన్నట్టు చెప్పుకొచ్చారు.
అవును.
రోడ్డు మీద ఇట్లా చేయడం మహాపాపం అన్నటువంటిది. ఆ మధ్యలో ఆయన ఎవరో స్వామీజీ అంటే అక్కడ కూర్చుని నేను కొండ మీద ఉన్న అర్చకులందరినీ రమ్మంటున్నాను కిందకి, నేను అప్పటిదాకా జపం చేస్తుంటే స్వామీజీని ఎవరు తీసుకు, ఆయన కూడా రాజకీయం ఎందుకు, రాజకీయ చట్టంలో ఇరుక్కోవడం ఎందుకు?
అదే కదా. మళ్ళీ ఇందులో స్వామీజీల రాజకీయాలు ఎందుకు, ఇందులో రాజకీయ నాయకులు చేశారంటే అనుకోవచ్చు.
ఎందుకు? బేసిక్గా అక్కడ జరిగింది విగ్రహం ఇప్పుడు పెట్టుంటే ఖచ్చితంగా తప్పే.
తప్పే.
ఇంకోటి అసలు అట్లా పడేయడం కూడా తప్పు నా దృష్టిలో.
అవును. అవును. అవును.
మీరు అప్పుడప్పుడు కొంతమంది ఏమంటారంటే తవ్వితే విగ్రహం పడింది దొరికింది అని కాల ఒడ్డున ఇట్లాంటివి చెప్తుంటారు. తర్వాత చూస్తే ముక్కు పాడైపోయింది, లేకపోతే ఇంకోటి పాడైపోయింది, ఎప్పుడో ధ్వంసం చేశారేమంటారు.
అవును. అవును.
కాదు, విగ్రహాలు చెక్కేటప్పుడు దేవతామూర్తులకు సంబంధించిన దాంట్లో మిగతా అనుకోండి ముక్కలు చేసి పక్కన పెట్టుకొచ్చారు, ఆయన మళ్ళీ వేరే దానికి వాడుకోవడం ఏదో చేయొచ్చు. దేవతామూర్తుల విగ్రహాల్లో తేడా వచ్చినప్పుడు వాటిని వదిలేస్తా అంటే బయట వదిలేయరు, అట్లాగా అలా పూర్తి చేస్తారు.
వదిలేస్తారు, అలా వదిలేస్తారు. అదే అదే. పూర్తి చేస్తారు.
తద్వారా ప్రాబ్లం మళ్ళీ అది ఇంకొకళ్ళు మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే విగ్రహాన్ని కొంచెం సరిగ్గా పూర్తి చేసి అంతా పూర్తి చేయకపోయినా లోపాలతో అట్లా పక్కన పెట్టేశారనుకోండి, ఏదో దేవుడు అనుకుని వచ్చి పూజ చేసేవాళ్ళు ఉంటారు, దాని పోతా కుంకుమ జల్లు పూజ చేసేసి.
అవును. ఖచ్చితంగా. అవును.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి విగ్రహాల విషయంలో.
అవును.
అసలు ఆయన అక్కడ వదిలిపెట్టడం తప్పు.
అదే కదా.
సరే అతనికి ప్లేస్ లేదంట, లేనప్పుడు ఎక్కడ చేయాలో ఏంటో కనుక్కోవాలి. వీళ్ళు చెప్పినా ఆ ముక్క చెప్తే సరిపోతుంది, ఇట్లా పక్కన పెట్టేయడం ఇట్లా మంచిది కాదనేది. అలా కాకుండా శ్రీ మహావిష్ణు విగ్రహం టీటీడీని అక్కడ పడేసిందని చెప్పడం తప్పు.
అవును. అదే కదా.
ఇంకోటి టీటీడీలో ఉన్న సిబ్బంది అంతా వీళ్ళకి తెలుసు, కనుక్కుంటే చెప్తారు కదా అక్కడ. లేదా తిరుపతిలో వీళ్ళకి తెలియని ఏముంటది, ఏంది ఆ విగ్రహం ఎక్కడ ఏంది ఎప్పటి నుంచి ఉందని చెప్పి ఎవరన్నా అడిగితే చెప్తారు ఆ చుట్టుపక్కల వాళ్ళని. అప్పుడు సైలెంట్ ఉండిపోవాలి. ఒకవేళ ఎవరైనా వీళ్ళు అంతకుముందు వీళ్ళ మైండ్లో వచ్చి ఉండకపోవచ్చు, ఇప్పుడు ఎవరో చెప్తే గబక్కన వెళ్ళారు, పక్కన వాళ్ళు అడిగితే చెప్తారు కదా. తెలుసుకోవడం కష్టమా? తెలుసుకున్న తర్వాత మాట్లాడితే తప్పే ఉంది.
అదే కదా.
కాబట్టి అట్లా మాట్లాడటం ఆయనది తప్పు, నో డౌట్.
అవును. అవును.
అందులో విష్ణుమూర్తిదే అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఆయన ఓట్రించారు కూడా.
అవును.
అక్కడ వాస్తు అది విగ్రహ విధానానికి విరుద్ధంగా చెక్కినటువంటి విగ్రహం అది. దాని కారణంగా చేయించిన వ్యక్తే చనిపోయినటువంటి సిచ్యువేషన్ అవి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఆ విషయంలో మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బద్నాం చేయాలనుకోవడం అనే కంటే కూడా నాయుడికి ఈయనకి వ్యక్తిగత స్పర్ధలు పెరిగిపోయినాయి.
అవును.
కరుణాకర్ రెడ్డి గారికి ఇద్దరికి మధ్య, నాయుడు గారికి ఈయనకి మధ్యన ఈ మధ్యన వ్యక్తిగతంగా వెళ్తున్నారు, ఒకళ్ళనొకళ్ళు బద్నాం చేసుకోవడానికి మాట్లాడుకుంటున్నారు. అది అనవసరం.
అంటే ఒకటి సార్, ఇక్కడ ఈయన వైసీపీ ఓకే చైర్మన్ ఏదో అనాలనో దాని మీద ఆయన విమర్శించాలనో వేరే రకంగా చేస్తే ఓకే, ఇలాంటివి చేయడం వల్ల చేతులారా పార్టీ పరువు కూడా తీసుకున్నట్టు అవదా?
పార్టీ పరువు పోయింది, ఆయన చేసింది కూడా తప్పది.
కరుణాకర్ రెడ్డి ఎంతో అనుభవం ఉన్న నాయకుడు.
మనం సనాతన ధర్మాన్ని నమ్ముతున్నప్పుడు అది పాపం కదా, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పడం. వెంకటేశ్వర స్వామి విషయంలో అందులో అట్లా చెప్పడం, అది మహావిష్ణు విగ్రహం అని చెప్పడం.
అదే కదా.
తెలుసుకొని చెప్పు,
అది అవును.
తెలుసుకుని అంతకైతే అతన్ని పిలిచి ఇతనే మాట్లాడగలరు. ఆ అధికార ఆ స్థాయి ఉంది ఆయనకి. రాంగ్ స్టెప్ అది
అవును. అంటే కావాలని చేసిన తప్పులాగైతేనే ఉంది.
చేసినట్టే కనబడుతుంది. నిన్న అందులో పర్టికులర్గా నిన్న ఎందుకు జరిగింది, నిన్న బోర్డు మీటింగ్ జరుగుతుంది కదా, ఆ మీటింగ్ టైంలో బోర్డును బదనాం చేయడానికి దాన్ని తనది ఈ మాట మాట్లాడితే చర్చకు వస్తుంది కదా అనే ఉద్దేశంతో చేసినట్టు.
అంతేకాకుండా ఇది ఒక్కసారి అంటే ఇటువంటి చాలా సెన్సిటివ్ ఇష్యూస్ సార్, చాలా సున్నితమైన అంశాలు, హిందువుల మనోభావాలు రెచ్చగొట్టే విధంగా ఉంది కేసు కూడా అదే పెట్టారు. అలా కూడా చూడొచ్చా ఒక రకంగా? ఈయన తొందరపడ్డారా?
బేసిక్గా ఇందులో దుష్ప్రచారం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కేసు పెట్టడంలో తప్పు లేదు, రెచ్చగొట్టారనే పాయింట్ ఆఫ్ వ్యూలో కేసు నిలబడకపోవచ్చు బేసిక్గా. ఎందుకంటే హిందువులు రెచ్చిపోరు, మనకు అదొక అదే ఉగ్రవాదులే వచ్చి మన వాళ్ళని ఏదైనా చేస్తానా దిక్కుమొక్కు లేదు.
అదే అదే.
వినాయక చవితికి రాళ్ళు ఎత్తేనే దిక్కుమొక్కు లేదు, ఎక్కడో రెండు చోట్ల ఎదురు తిరిగినట్టున్నారు, అది కూడా ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసు పెడితే కూడా దిక్కుమొక్కు లేదు. వాళ్ళకి ప్రాబ్లం వస్తే కనుక అందరూ స్పందిస్తారు, మనకు అది లేదు. కాబట్టి అట్లాంటి ఆస్పెక్ట్లో ఇది కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే తెలిసి తప్పు చేయటం, తెలిసి ఆ మాట మాట్లాడటం మాత్రం తప్పు. ఒకవేళ తెలియక మాట్లాడారు అన్న తెలుసుకోలేకపోవడం తప్పు. అంత పెద్ద ఆరోపణ చేసేటప్పుడు బాధ్యతగా అంతా చెక్ చేసుకుని మాట్లాడాలి, అది రాంగ్ స్టెప్ ఖచ్చితంగా.
అది.
ఇంకోటి ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఏంటంటే భవిష్యత్తులో ఈయన ఏదైనా నిజం చెప్పినా కూడా అబద్ధం అని నమ్ముతారు జనం.
నమ్మరు ఫస్ట్, అదే కదా.
అది ఇప్పటిదాకా ఆయన మాట్లాడేదానికి ఒక క్రెడిబిలిటీ ఉండేది తిరుమల విషయాల్లో, ఎందుకంటే ఈయన ఇంతకుముందు చైర్మన్గా చేసి ఉన్నారు కాబట్టి అనుభవంతో.
నమ్మకం కోల్పోతారు.
ఒకటి భగవంతుడు తిరుమల విషయంలో నాకున్నటువంటి ఒక పెద్ద ఫీలింగ్ వల్ల ఏంటంటే ఆయన తలుచుకుంటేనే మనకి ఏదైనా సాధ్యం, దర్శనమైనా సాధ్యమైనా లేకపోతే ఆ పదవులైనా సాధ్యం ఆయన సమక్షంలో.
అంతే. అవును.
అట్లాంటిది ఈయనకి 2 సార్లు చైర్మన్ పదవి వచ్చింది, అట్లాగే 5 సార్లు బోర్డులో సభ్యుడిగా ఉన్నారు.
అవును.
అంత అవకాశం భగవంతుడు ఇచ్చాడు. అంత అవకాశం ఇచ్చినప్పుడు అంత బాధ్యతగా కూడా ఉండాలి ఆ దేవుడి విషయం, కాస్త జాగ్రత్తగా ఉండాలి.
సార్ ఒకటి ఓకే, అంటే ఈ విగ్రహం టీటీడీకి సంబంధం లేదు, వీళ్ళేం ఆర్డర్ ఇవ్వలేదు, ఎవరో వ్యక్తి ఇచ్చారా, ఆ ఇచ్చిన వ్యక్తి కూడా ఇప్పుడు లేరు, ఇదంతా ఒక ఎత్తు అయితే తిరుమల అయినా తిరుపతి అయినా మొత్తం అంతా మనం పవిత్రంగా ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగానే భావిస్తాం కాబట్టి ఒకవేళ సంబంధం ఉన్నా లేకపోయినా ఇటువంటివి ఉన్నప్పుడు టీటీడీ దానికి అంటే పాప పరిహారాలు చేయడము, ఇటువంటి వాటిని ఒక చోట తీసుకెళ్లి వాటిని పోనీ ఏ నదుల్లోనో ఎక్కడో కలపడం, ఇలాంటివన్నీ ఇనిషియేట్ తీసుకోవాలా, ఆ బాధ్యత తీసుకోవాలా, అవసరం లేదా?
అది టీటీడీకి సంబంధం లేదండి, అది మున్సిపాలిటీకి సంబంధం. తిరుపతికి కార్పొరేషన్ ఉంటుంది, తిరుమల అయితే కనుక టోటల్ టీటీడీ పరిధిలో ఉంటుంది.
అవునా?
తిరుపతిలో ఈ విగ్రహాలు ఈ వ్యవహారాలు అదే అనేది, అది కూడా అది కార్పొరేషన్ పరిధి కదా, తిరుపతి అనేది కార్పొరేషన్ పరిధి.
అంటే వేరే చోట అంటే ఓకే, ఇక్కడ ఇలాంటి చోట టీటీడీ పాలక మండలి లాంటి ఉంది కాబట్టి.
అట్లా పక్కన ఉన్నటువంటిది అట్లా పెడేసి ఉందంటే కనుక ఎంక్వైరీ చేయాల్సింది లోకల్గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ.
అవును అవును. అవును అవును.
ఏందా ఇట్లా ఎట్లా పక్కన వేడేశారని చెప్పేసి అడగాల్సింది వాళ్ళు, దాని మీద సదరు వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోవాల్సింది వాళ్ళు మున్సిపాలిటీ.
అవును.
ఆ లెక్కనైతే అది సుదీర్ఘకాలం పాటు ఏళ్ల పరిపాలనలోనే ఉంది తిరుపతి.
ఇది మున్సిపాలిటీ కూడా.
అవును.
కానీ అక్కడ సరిగ్గా చేయలేకపోయారు కదా వీళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ విధంగా ఏమన్నా చేసి ఉండాల్సింది కదా వీళ్ళు.
అదే కదా.
అక్కడ కూడా వీళ్ళదే బాధ్యత అవుతుంది.
అంతే. అవును.
అట్లాగే ఇవన్నీ అందులో పోనీ ఎక్కువ కూడా లేవు కదా, ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉంటే ఖచ్చితంగా జనం ఈ పాటికి నిలదీసేద్దరు.
అవును.
ఇది ఒక్కటే.
అవును.
అది కూడా ఏంటంటే ఆ రూపం క్లోజ్గా చూస్తే అర్థమవుతుంది, విగ్రహం పూర్తిగా లేదు అది.
అదే. అవును.
వాళ్ళు ఏదో 2 లక్షలు ఇచ్చారట, మిగతాది డబ్బులు ఇచ్చే టైంలో ఏదో తేడా వచ్చినట్టుంది, వాళ్ళు ఆగిపోయేటప్పటికి శాంతం వదిలేశారు వీళ్ళు మధ్యలో.
కాలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అవును. ఒక రకంగా రాజకీయ లబ్ధి పొందాలని చూసి ఫెయిల్ అయ్యారు అనుకోవాలా కరుణాకర్ రెడ్డి గారు? ఫైనల్ గా పార్టీ పరువు కూడా తీశారు అనుకోవాలి ఇంకంతేగా.
ఖచ్చితంగా నో డౌట్ అందులో, అంతే.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఏదో చేయబోయి ఏదో చేశారా, లేదంటే నిజంగా తెలిసి తప్పు చేశారా. అక్కడ ఉన్న నిజాలు కనుక విశ్లేషించుకుంటే, ఇప్పుడు మనం ఈ డిబేట్లో విశ్లేషించుకుంటే వాస్తవంగా మరి ఎందుకు కరుణాకర్ రెడ్డి గారు అలా చేశారు, దానికి మరి ఏమన్నా ఆయన క్షమాపణ చెప్పుకుంటారో, ఇంకా దేవుడికే క్షమాపణ చెప్తారో. అందులో ఆయన కూడా అన్నారు నేను నాస్తికుడిని అంటారు, క్రిస్టియన్ లేనిపోని ముద్రలు వేస్తారు అని. మరి ఇలాంటి పనులు చేస్తే అలాంటి ముద్రలు ఎందుకు వేయరు అనేది కూడా ఆయనకు ఆయన ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటారా ఏంటనేది. ఏదేమైనా ఒక దైవత్వం పేరుతో రాజకీయం చేయడం అనేది ఖచ్చితంగా ఎవరైనా తప్పే అనేది, అది ఇంకా ఎలా దానికి పరిహారం చేసుకుంటారని కరుణాకర్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి ఫైనల్గా.